డాక్టర్ శ్రీనివాస్.
సభా వేదికపై
నాకు జగన్ రెడ్డి వ్యక్తిగతంగా తెలుసు. రాక్షసులు కూడా ఇతను ఒప్పుకోరు. మా కూడా కొన్నన్నా మంచి గుణాలు ఉన్నాయి, ఈ ముడా కొడుకు ఒకటి కూడా లేవు. వ్యక్తిగతంగా నేను అతనితో పాటు ఉన్నప్పుడు గమనించిన మాట, నేను సింపుల్గా చెప్పే మాట, మార్కెట్లు మూడు రకాలుగా మార్కెట్లు ఉంటాయి. సూపర్ మార్కెట్ అని, చిన్న మార్కెట్లు, ఇంకా వీధి మార్కెట్లు, శ్రీబాబు లాంటివి. జగన్ రెడ్డి కానీ, మంత్రులు కానీ, ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ అతి పెద్ద మార్కెట్లు పెట్టుకున్నారు. మామూలుగా సామెత కాలేజీ కవితకు అనర్హము అని. అంటే కవితలు రాసే వాళ్ళకు ఏ సబ్జెక్ట్ అయినా రాయగలరు. వీళ్ళు దోపిడీలో ఏ దాంట్లో దోపిడీ చేస్తారు. అది పెద్ద మార్కెట్. ఇంకా ఎమ్మెల్యేలు ఇప్పుడు ఈ ఊరి శ్రీనివాసులు కావచ్చు, పక్కనుండే మల్లికార్జున కావచ్చు, లేదా మధుసూదన్ రెడ్డి పక్కనుండే వాడు కావచ్చు, కరుణాకర్ రెడ్డి, మరొకరు చంద్రగిరి ఎమ్మెల్యేలు ఎవరైనా కావచ్చు, వాళ్ళు చిన్న మార్కెట్. ఇంకా మిగతా వాళ్ళు చిన్నోళ్ళు కార్పొరేట్ చైర్మన్లు కానీ లేదా కౌన్సిలర్లు కానీ వాళ్ళు చిల్లర మార్కెట్. మూడు మార్కెట్లు, పెద్ద మార్కెట్లు, చిన్న మార్కెట్లు, చిల్లర మార్కెట్లు. అసలు కంప్యూటర్ యుగము 5G బదులు 6G కూడా ఎదురైంది. మోడీ గారు మొన్న 20G అని మొన్న ఢిల్లీలో కార్యక్రమం 3 రోజుల పాటు అమెరికన్ ప్రెసిడెంట్, అన్ని దేశాల ప్రెసిడెంట్లు 20 మందితో కాకుండా ఒక 110 మంది అతిథులు వచ్చారు. ఇటువంటి పరిస్థితుల్లో కంప్యూటర్ వస్తే చెప్తారు, మనకు వచ్చే బడ్జెట్ ఎంత, కేంద్రం ఎంత ఇస్తుంది, మనం ఎంత అప్పులు చేసినాం, ఒక నలుగురు 500 ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు కూటమి పెట్టి ఏం చేయాలంటే వాళ్ళు చెప్తారు. లేదా మేధావులు అడిగితే చెప్తారు. కరోనా అయితే ఇట్లా కంట్రోల్ చేయాలా, రోడ్లు అయితే ఏంది, ఇల్లు అయితే ఏంది, తాగునీళ్ళు ఏంది, కరెంట్ ఏంది, తర్వాత టాయిలెట్ ఏంది, ఆరోగ్యం ఏంది, విద్య ఏంది. అతనికి తెలియదు లేదు, జగన్ రెడ్డికి తెలియంది లేదు. అందరూ చాలా మంది సైకో ముఖ్యమంత్రి అంటారు. సైకో కానే కాదు, అతి పెద్ద మేధావి. ఆ మేధావితనం ఎలా ఉపయోగిస్తున్నాడంటే, బిన్ లాడెన్ అతను అమెరికాని ఎట్లా దెబ్బ కొట్టాలా, దాని విమానాలతో ఢీకొట్టించి
కుప్పకూల్చినాడు. అటువంటి దొంగ బుద్ధి, జ్ఞానం లేక కాదు, జ్ఞానాన్ని మంచికి కాకుండా చెడ్డకు ఉపయోగించినాడు. వాళ్ళ వాళ్ళకందరికీ వదిలిపెట్టాడు. మీరు మీ ఇష్టం వచ్చినట్టు దోసుకోండి, మనమేం ఇంత డబ్బులు ఇస్తే సరిపోతుంది పోలింగ్ నాటికి, మనకు వాలంటీర్లు ఉన్నారు, ప్రచారం వాళ్ళే, పంపకం వాళ్ళే, పోలింగ్ నడిపేది వాళ్ళే, అన్నీ నడిపేది వాళ్ళే అనే పద్ధతిలో ఉన్నాడు. కాబట్టి పిల్లి మామూలుగా ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి మారుతుంటుంది. వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈయన వాడికి ఆడికి ఇక్కడికి రోజు పేపర్లు ఇదే, ఈడ బాగలేడంటే ఆడ బాగున్నాడంట, ఆడ బాగలేడు ఈడ బాగున్నాడు. ఏంది ఇది పరిస్థితి? మోడీ గారిది ఆలోచన అయితే ఆయన గుజరాత్లో 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉండి రెండోసారి ప్రధానమంత్రి. ఈ దేశానికి ఏం కావాలా? ఈ దేశము 5వ స్థానం ఎట్లొచ్చింది? ప్రపంచంలో 5వ స్థానం ఆర్థిక పరంగా. నిర్మలా సీతారామన్ గారు గుజరాత్ పోయి మంది మరొక 4 ఏళ్లలో 3వ స్థానం అంటారు. నాకైతే 4 ఏళ్ళు కూడా పట్టదని. ఈ విధమైన కార్యక్రమం చేస్తే 2 ఏళ్లలో కూడా వచ్చే పరిస్థితి. కారణం మోడీ గారి గొప్ప ఆలోచన. అసలు ఇల్లు ఇవాళ ఈ రాష్ట్రానికి 25 లక్షల ఇల్లు. ఆయన యొక్క Hyderabad palace, Tadepalli palace, Pulivendula palace, Idupulapaya palace ఆ రోజు ఇప్పుడు పైన వైజాగ్లో కడుతున్నాడు. 100 బెడ్రూమ్లు ఉన్నాయి. ఒక్కొక్క బెడ్రూమ్ ఖరీదు కోటి రూపాయలు, ఓన్లీ కన్స్ట్రక్షన్ కాస్ట్. తనేమో ఇల్లు కట్టుకుంటా పోవడం, పేదలకు మాత్రం ఇల్లు ఇవ్వకపోవడం. ఇసుక తనే అమ్ముతాడు, సారా అమ్ముతాడు. మోడీ గారు ఏమో ఇల్లు ఇచ్చినాడు, కట్టాడు. మోడీ గారు టాయిలెట్లు 12 కోట్ల కుటుంబాలకు ఇప్పుడు టాయిలెట్ ఇచ్చినాడు, అది కడతాడా? కట్టాడు. కారణం ఏమంటే ఇసుక రేటు ఎక్కువ, భూ కబ్జాలు. మోడీ గారు ఆలోచన ఏది తప్పు చేయకూడదు అంటాడు, ఈయన ఏదైనా తప్పు చేయొచ్చు అంటాడు. రెండే తేడా. ఇప్పుడు మీరు ఇక్కడ ఉండే వాళ్ళందరూ మీరు పూర్తిగా సంపూర్ణంగా అర్థం చేసుకొని పార్టీని బలపడితే మనది అధికారం వచ్చేదానికి ఆస్కారం ఉంది. ఆ రోజుల్లో నాకంటే సత్యకుమార్ గారికి నువ్వు ఎక్కువ తెలుసు పార్టీ గురించి. 5 మంది చిన్న షెడ్యూల్లో స్టార్ట్ చేసిన ఈ పార్టీ ఇంత స్థానం వచ్చిందంటే అందరము కలిసి పోరాటం. విన్న తర్వాత పూర్తి స్థాయిలో ఆలోచనకు పెట్టుకొని పని చేస్తే పికప్ అవుతుంది. ప్రతి ఒక్కరూ నాది సైతం నేను సైతం ఇది పార్టీ కదా, ఈ పార్టీ బలపడితే ఈ దేశం బాగుపడుతుంది, ఇది ర్యాంకు మరింత పెరగాల, మన భూముల ధరలు పెరగాల, కూలీలు కూడా బాగుపడాలా, విద్యార్థులు బాగుపడాలా, నిరుద్యోగులు బాగుపడాలా, ఉద్యోగస్తులు బాగుపడాలా, విశ్రాంత ఉద్యోగస్తులు బాగుపడాలా, వ్యాపారాలు పెరగాల, ప్రశాంతంగా ఉండాలా, భూ కబ్జా లాంటివి జరగకూడదు, సులభంగా పరిష్కారం జరగాల. అసలు లంచగొండితనం అయితే ప్రతి చోట లంచగొండితనం. ఎట్లా ల్యాండ్ యాక్ట్ పెట్టినాడు, అది హైకోర్టు ఎంటర్ అయ్యి స్టే కొట్టింది. ఎన్నిసార్లు కోర్టు చెప్తే ఒప్పుకోడు. అమరావతిని ఆపుదామంటే 3 రాష్ట్రాలు అంటాడు, అది అయ్యేదిలే పోయేదిలే. ఆ పోలవరం కట్టినాడా? అది కట్టాడు. ఆ పోలవరం కట్టింటే మన రాయలసీమకు ఈ ఊరు కూడా గాలేరు నగరి ఈ ఊరు కూడా పోవాలా, ఇంతవరకు దాని ప్రాజెక్టు ముందుకు పోలే. రాయలసీమ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ అయ్యేటి. ఆ పోలవరం పూర్తయితే మనం శ్రీశైలం నీళ్ళు వాడుకుంటే మన గాలేరు నగరి పూర్తయితే మీకు నీళ్ళు కూడా వచ్చేటి. అది చేయడు. అంటే ఆయన ఆలోచన ఒక రకంగా, ఆయన ఆలోచన పాజిటివ్గా ఉంది, ఈ యొక్క ఆలోచన నెగటివ్గా ఉంది. కాబట్టి పాజిటివ్ పార్టీని ఆలోచించి మనమందరం ఇక్కడికి వచ్చిన వాళ్ళు మనం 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 అనే సంకేతం పంపితే మాత్రం అవకాశం ఉంది. మనం ఎలక్షన్లు కూడా 100 రోజులే ఉండేది. అంటే ఈ పార్టీకి ఏప్రిల్ 20 నాటికి పోలింగ్ కూడా అయిపోయింటుంది. కేవలం పోలింగ్ కూడా 20 మహా అంటే 100 రోజులు ఉండేది, ముందు కూడా రావచ్చు 10 రోజులు 15 రోజులు. కాబట్టి ఇవన్నీ ఆలోచించి సంకేతం ఇక్కడ అందులో భాగంగా వికసిత సంకల్ప యాత్ర అని అన్ని ఊర్లకు వ్యాన్లు కూడా తిరుగుతున్నాయి. దాంట్లో కార్యక్రమాలు చెప్తున్నారు. ఆరోగ్యానికి 5 లక్షల వైద్యం ప్రతి ఒక్కరికి 5 సంవత్సరంలో ఒక్కొక్కరికి ఇంట్లో 6 మంది ఉంటే అందరికంటే ముఖ్యమైన లాభం ఏమంటే భారతీయ జనతా పార్టీ ముస్లిమ్స్కి వ్యతిరేకం అంటారు. వ్యతిరేకం అంటే ఎక్కువ పిల్లలు సంతానం ఉండేది ముస్లిమ్స్కు. ఒక్కొక్కరు నలుగురు 5 మంది 6 మంది సంతానం ఉండేది వాళ్ళకే. వాళ్ళ పిల్లలకు కూడా అంటే 6 మంది ఉంటే 6 మందికి, ఇంత పెద్దోళ్ళకి ఇద్దరికి, పెద్ద ముసలోళ్ళు ఇద్దరు ఉంటే 10 మందికి 5 లక్షల వైద్యము ఎక్కడైనా మీకు దగ్గర మద్రాసు లేదా బెంగళూరు, ఇండియాలో ఎక్కడైనా వైద్యం చేయించుకోవచ్చు. Ayushman Bharat health account, అది ఇక్కడ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ. ఈ దరిద్రుడు వాళ్ళ ఆయన పేరు కూడా చెడగొట్టాడు, వైఎస్ఆర్ వైఎస్ఆర్ అని చెప్పి. అది ఎక్కడ పోతుందో అది ఆ పేరు కూడా పోతుంది. అంటే ఇటువంటి క్యారెక్టర్ ఉండే అవసరమా? పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు అవసరమా? శ్రీనివాసులు లాంటి అవసరమా? సురేష్ ఢిల్లీ రాజకీయాలు కూడా క్షుణ్ణంగా అవగాహన ఉంది. గతంలో రాష్ట్రంలో ఏబీవీపీలో ఒక సెక్రటరీగా పనిచేసినాడు, యాక్టివ్గా ఉన్నాడు. మేము badvel లో కూడా సత్యం మేము అందరం మాట్లాడుకొని badvel లో కూడా క్యాండిడేట్గా పెట్టాము. అంటే ఫోకస్ చేస్తే రేపు భవిష్యత్తు ఉంటుందని. కాబట్టి ఇటువంటి క్యాండిడేట్ ఆధ్వర్యంలో మీరు చక్కటి ఆలోచన చేయండి, పార్టీ బలపడడానికి ఆలోచన చేయండి, మోడీ యొక్క కార్యక్రమాలు తెలుసుకోండి. ఇండ్లు ఇచ్చినాడు, గ్రామీణ ఉపాధి అమౌంట్ పెంచినాడు, వన్ నేషన్ వన్ కరెంట్ అని గతంలో కరెంట్ ఇప్పుడు పెద్ద పెద్ద టవర్లు మీరు గమనించండి, ఎక్కడ చూసినా టవర్లు ఉన్నాయంటే మోడీ గారి ఆలోచన. తాగునీళ్ళ కోసం 50% మేము 50% మీరు అని దాదాపు 19,000 కోట్లని అదా 6-7 వేల కోట్లు ఈ రాష్ట్రానికి ఇచ్చినా ఎక్కడ పనిచేయలేదు. గ్రామీణ ఉపాధి డబ్బులు కూడా రిలీజ్ చేయడు, ఇండ్లు కట్టడు.
అంటే మామూలుగా మాకు పల్లెలో సాగుతుంది, ఒక ఘాట్లో కుక్క పడుకుంటుంది, అది ఆమెను తినేయదు, తను తినదు. ఈ దరిద్రుడు ఈ రాష్ట్రాన్ని బాగు చేయడు, మోడీ గారి ఆలోచన అమలు చేయడు. మోడీ గారి ఆలోచన అమలు చేయాలంటే ఈ స్థానికంగా ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేసే వాళ్ళకు మీరు మద్దతు అంటూ ఇస్తే రేపు భవిష్యత్తు మనకు మోడీ గారి యొక్క ఫండ్స్ అనేకం వస్తాయి. కాబట్టి మీరందరూ ఆ దిశలో ఆలోచించాలని హృదయపూర్వకంగా చెప్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.